నమస్తే, welcome to our voice. నేను జర్నలిస్ట్ నవత. ఒకప్పుడు గురువుల గురించి జరగాల్సి వచ్చినప్పుడు గురుర్ బ్రహ్మ, గురుర్ విష్ణు, గురుర్ దేవో మహేశ్వర, గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ, తస్మై శ్రీ గురువే నమః అని చదివేవాళ్ళం. కానీ ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల గురువులు చేస్తున్న విషయాన్ని చూస్తే ఇలాంటి పదాలను ఉపయోగించడానికి బాధగా ఉన్నా వీళ్ళు గురువులా కామ పిశాచులా అనక తప్పట్లేదు. గురు శిష్యుల బంధం అనేది ఒక తండ్రి కూతుర్ల బంధంలాగా ఉండాలి. తల్లి మనకు జన్మనిస్తే స్కూలు అలాగే అక్కడ ఉన్న టీచర్స్ మనకు పునర్జన్మనిచ్చి ఒక రాయిని శిల్పంగా మారుస్తూ ఉంటారు. వాళ్ళు అక్కడే ఉంటారు. వాళ్ళ చేతుల మీద నుంచి ఎంతోమంది డాక్టర్స్ని, ఇంజనీర్స్ని, రాజకీయ నాయకుల్ని, లేకపోతే సెలబ్రిటీస్ని, సినీ సెలబ్రిటీస్ని, ఇలా రకరకాల వ్యక్తులని ఈ సమాజం కోసం పంపిస్తూ ఉంటారు. ఆ బయటికి వచ్చిన యువత లేదా పిల్లలు అంతా కూడా ఒక మంచి సమాజాన్ని నిర్మించడానికి కారణమవుతారు. కాబట్టి తల్లిదండ్రుల కంటే కూడా గురుస్థానం చాలా గొప్పది అని చెప్తూ ఉంటారు. అందుకే చెప్తారు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అని. తల్లిదండ్రుల తర్వాత అంత గొప్ప స్థానాన్ని ఇస్తున్న గురువులు అక్కడ ఉన్న పిల్లల్ని చూస్తే వెంటనే తమ పిల్లలు గుర్తు రావాల్సింది పోయి కామంతో కళ్ళు నిండిపోయి పిల్లల జీవితాన్ని కాలరాయడానికి సిద్ధమైన ఇలాంటి ఉపాధ్యాయుల్ని నడి రోడ్డు మీదకి తీసుకొచ్చి రాళ్ళు చెప్పులు తీసుకొని కొట్టుకుంటూ చంపేసినా తప్పులేదు. ఎందుకు మాట్లాడుతున్నానంటే Andhra pradesh లో అత్యంత దారుణం జరిగింది. 9వ తరగతి చదువుతున్న విద్యార్థిని అత్యాచారం చేసి గర్భవతిని చేశాడు ఆ స్కూల్ ప్రిన్సిపాల్. 9వ తరగతి అంటే ఆ పిల్ల వయసు తిప్పి కొడితే 13, 12, 13 సంవత్సరాలు. సరే, ఇంకా కొంచెం లేటుగా వేసుకున్న 14 సంవత్సరాలు. ఆడు మనిషా రాక్షసుడా? ఛీ, ఏమని మాట్లాడాలి? ఆ పిల్లలో తన కూతుర్ని చూసుకోవాలి, లేకపోతే తన చెల్లిని చూసుకోవాలి. 9 సంవత్సరాల పిల్ల మీద మోజట ఆడికి బెదిరిస్తాడట, ఇష్టం వచ్చినట్టు అత్యాచారం చేసి ఆ పిల్ల గర్భవతిని చేస్తాడట. వాడు ప్రిన్సిపలా కామ పిశాచా? ఇదంతా కోనసీమ జిల్లా రాయవరం మండలం మాచవరం గ్రామంలో 9వ తరగతి విద్యార్థిపై లైంగిక దాడికి పాల్పడిన ప్రైవేట్ స్కూల్ ప్రిన్సిపాల్ జయరాజ్కి సంబంధించింది. విషయం ఎవరికైనా చెబితే చంపేస్తానని బెదిరించి ఎవరికీ చెప్పనివ్వలేదు. ఇదే అదునుగా ఆ పిల్ల చెప్పట్లేదు, భయపడుతుందని తెలుసుకొని ఇష్టం వచ్చినట్టు ఆ పిల్ల మీద అత్యాచారం చేసిండు. 3 నెలల నుంచి ఆ పిల్లకు పీరియడ్స్ రాకపోవడంతో ఏమైంది, ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చిందా అని డాక్టర్ల దగ్గర తీసుకెళ్తే ఆ తల్లిదండ్రులు గుండె మీద చేయి పెట్టుకునే పరిస్థితి చెప్పింది అక్కడ ఉన్న డాక్టర్, మీ అమ్మాయి గర్భవతి అని. ఏం చెయ్యాలో అర్థం కాక నిజంగా ఒకసారి ఆ తల్లిదండ్రుల పరిస్థితి, ఆ పిల్ల పరిస్థితి తలుచుకుంటుంటే ఆ ప్రిన్సిపల్ని చెప్పు తీసుకొని చచ్చిపోయేలాగా కొట్టాలి, తప్పులేదు. ఇంకొక గురువు పిల్లల విషయంలో తప్పుడు చూపు చూడకుండా ఉండకుండా ఉండేందుకు నడి రోడ్డు మీదే నిజంగా ఆ రకాన్ని అలాంటి శిక్షలు రావాలి భారతదేశంలో శిక్షా స్మృతులలో. అప్పుడే ఇలాంటి పాపిష్ట్యోల నుంచి పసిపిల్లల్ని కాపాడుకోగలుగుతాం. అప్పుడు తల్లిదండ్రులు గట్టిగా నిలదీస్తే జరిగిందంతా చెప్పింది. అప్పుడు ఆ ప్రిన్సిపల్పై కేసు నమోదు చేసి తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టిండ్రు. ఏమొస్తుంది ఆడికి? సిగ్గు వస్తుందా? శరం వస్తుందా? బెయిల్ తీసుకుంటాడు, బయటకు వస్తాడు, మళ్ళా తిరుగుతాడు.
బజార్ కుక్క తిరిగినట్టు. అంతేగాని బాధ్యత వస్తుందా? చేసిన తప్పుకు పశ్చాత్తాపం వస్తుందా? రాదు. పశ్చాత్తాపపడి కాస్త అయినా మానవత్వం ఉన్నోడు ఇంతకు దిగజారడు. ఇలాంటి వాళ్లకు నాన్ బెయిలబుల్, వెంటనే 24 అవర్స్లో ఫాస్ట్ ట్రాక్ కేసులు పెట్టి మరణశిక్షలు విధించాలి. ప్లీజ్ అలాంటి చట్టాలను తీసుకురండి. లేకపోతే పసిపిల్లల వయసులోనే ఆడపిల్లల జీవితాలు అయోమయ గందరగోళంలోకి వెళ్ళిపోతున్నాయి. బాల్యాన్ని కాపాడండి. బాల్యాన్ని చిదిమేసే ఇలాంటి వెధవలని సమాజంలో తిరగనివ్వకండి. అలాంటి చట్టం త్వరలో రావాలని. ఉన్నాయక్క అంటే చట్టాలున్నాయి, అవి చదువుకోవడానికి మాత్రమే, అమలు అవ్వడానికి కాదు అనేది మనందరికీ తెలిసిందే. అమలు అవ్వాలి. ఆడపిల్లని కామంతో చూడాలి అనే ప్రతి ఒక్కడు భయపడే విధంగా ఆ చట్టాలు సమాజంలో ఇంప్లిమెంట్ చేయాలి. మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలా జరగాలి అని. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.